ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 71, 9వ భాగం. ప్రకృతియే గురువు మరియు దైవం. సజీవ పదార్థం కాస్త నిర్జీవ పదార్థంగా మారడమే నిజమైన సంపూర్ణ యోగ సాధన అవుతుందని గ్రహించండి. మాకు వరకు ప్రస్తుతానికి మా బ్రహ్మరంధ్రం వద్ద తిరుగుతున్న బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం దర్శన అనుభూతి ఏప్రిల్ 13, 2019వ సంవత్సరం శ్రీరామనవమి నాడు జరిగింది. దానితో మాకు 49 రోజుల పాటు ఆనందరహిత సమాధిలోనికి వెళ్ళటం జరిగింది. అటుపై మాకు కలిగిన ఈ స్ఫురణాభావాలు రాసుకోవటం జరిగింది. మూలం మూలకం అని తెలిసింది. అంతిమ సత్యం మూలకం అని గ్రహించినాము. మా అనుభవాలు మీతో పంచుకోవటం జరిగింది. సత్యమా లేదా అసత్యమా అనే నిర్ణయం మీకే వదిలేస్తున్నాను. ఎందుకంటే మీరు ఆలోచన లేని మూలకమే కదా, స్పందన లేని వాళ్ళమే కదా, సంకల్పం లేని మూలకమే కదా. అలాగే నేను ఆదియుగంలోనే జీవపదార్థంగా పుట్టి తిరిగి నిర్జీవ పదార్థంగా మారటానికి నాకు 2,97,500 లక్షల సంవత్సరాలు పట్టింది. ఎలా అంటే యుగానికి 125 సంవత్సరాల ఆయుష్ చొప్పున 4 యుగాలు 500 సంవత్సరాలు వస్తుంది. ఉదాహరణకు శ్రీకృష్ణుడు 125 సంవత్సరాలు ఆయుష్ ఉంది. అదే 71 యుగాలకి అంటే 71 × 500 అంటే 35,500 సంవత్సరాలు అవుతుంది. ఇది ఒక మన్వంతర కాలం. ప్రస్తుతానికి మనం 8వ మన్వంతరంలో 27వ మహాయుగంలో ఉన్నాము. అంటే 35,500 × 8 అంటే 2,84,000 ప్లస్ 13,500 అంటే 2,97,500 లక్షలు పట్టింది. ఈ లెక్క అంతా కూడా ఒక మానవ జన్మకి మాత్రమే అన్నమాట. మానవ జన్మ ఎత్తడానికి 83,99,999 జన్మలెత్తి రావాలి. మళ్ళీ వచ్చిన మానవ జన్మలో శ్మశాన వైరాగ్యం కలిగిన యోగ జన్మ రావాలి. ఇది రావాలంటే ప్రతి మానవ జన్మ 48వ జన్మ యోగ జన్మ అవుతుంది. ఈ యోగ జన్మలు 8 ఎత్తితే గాని మానవుడికున్న 15 కోట్ల కర్మలు సంపూర్తి అవ్వవు. అంటే ప్రస్తుతం ఆ జన్మ 8వ జన్మ కావడంతో నా జీవపదార్థం మూలమైన 8వ ఆక్సిజన్ కాస్త హైడ్రోజన్గా మారి బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం నందు రాబోవు కాలంలో పడి అంతరించిపోతుంది.
ఆ పైన నా బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం ఎప్పుడు అంతరించిపోతుందో ఎవరికీ తెలియదు. ఎందుకంటే తెలుసుకునేవాడు లేడు కదా, తెలిపేవాడు కూడా లేడు, చెప్పేవాడు లేడు, చూసేవాడు లేడు, ఎవరూ లేరు కదా. కాకపోతే ఇక్కడ ఒక విషయం గమనించాలి. ప్రతి నక్షత్రం లేదా ప్రతి గ్రహం కూడా కృష్ణబిలంగా మారాలని లేదు. అలాగే ప్రతి జీవి కూడా ఈ యుగంలో యోగిగా మారాలని ఉండదు. ఎవరైతే తమ సుమారు 3 లక్షల సంవత్సరాలు ఈ లోకమునందు నాకులాగా పూర్తి చేసుకుంటారో వారికి మాత్రమే తమ బ్రహ్మరంధ్రం వద్ద బ్రహ్మాండ కృష్ణబిలం దర్శన అనుభూతి పొందటం జరుగుతుంది. తద్వారా జీవసమాధి యోగంలో జీవన్ముక్తి పొందటం జరుగుతుంది. అది కూడా ఆది యుగంలో మన జీవపాత్ర అంతిమ దృశ్యం దాకా రికార్డయి ఉండాలి. ఎందుకంటే మనం చూస్తుందంతా ఒకప్పటి రికార్డు దృశ్యమే కదా. కానీ ఇంతకు ముందు 36 కపాలాల ఫ్రేమ్స్ కదా. బ్రహ్మాండం యొక్క రికార్డు దృశ్యాలు ఎన్నటికీ ఆగదని, అవిచ్ఛిన్నంగా కొనసాగుతూనే ఉంటుందని స్ఫురణ భావన కలిగింది. కానీ ప్రస్తుతం బ్రహ్మాండ చక్రమునకు ఒక కృష్ణబిలం ఉండవలసిన లక్షణాలన్నీ కూడా ఉండటంతో ఇది కాస్త బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం అయింది. దానితో సైన్స్ సిద్ధాంతం ప్రకారంగా చూస్తే ఒక కృష్ణబిలం హైడ్రోజన్ నిలువలు తగ్గిపోతే అంతరించిపోవడం ఖచ్చితంగా ఖాయమని చెప్పటం జరిగింది. అంటే ఒక కృష్ణబిలం తన సైజు 0.000001% శాతం దాకా పర్సెంట్ తగ్గటానికి సుమారుగా 10 లక్షల మిలియన్ల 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 ఇలా 11 మిలియన్ల సంవత్సరాలు పడుతుంది. అదే సంపూర్తిగా నాశనం అవ్వాలంటే ఎంతకాలం పడుతుందో క్యాలిక్యులేటర్ కూడా చెప్పడం లేదు. కాకపోతే ఖచ్చితంగా కృష్ణబిలం ఎప్పటికైనా అంతరించిపోవడం ఖాయమని తెలుస్తోంది కదా. తద్వారా రికార్డు దృశ్యాలు ఉన్న బ్రహ్మాండ కృష్ణబిలం కూడా ఎప్పుడో ఒకప్పుడు తప్పనిసరిగా అంతరించిపోవటం ఖాయం అని తెలిసింది. కాకపోతే అప్పటిదాకా ఈ రికార్డు దృశ్యాలు మీరు చూస్తారు, చూస్తూనే ఉంటారు. అప్పుడుదాకా అంటే మీ బ్రహ్మరంధ్రం వద్ద బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం యొక్క రికార్డు దృశ్యాలు వచ్చేదాకా అన్నమాట. అయితే మేము మాత్రం ఇన్ని కోట్ల కోట్ల సంవత్సరాలు చూసిన దృశ్యం జీవపదార్థం నాటక దృశ్యం కాలంలో సంపూర్తిగా అంతమవటంతో మేము బ్రహ్మాండ చక్ర కృష్ణబిలంలో ప్రవేశ యోగ్యత రావటంతో ఇక మా దృశ్యాలు మాకు మేమే చూసుకునే అంతిమ బాధ నుండి విముక్తి చెంది, అంతిమ ప్రారబ్ధ కర్మ నుండి విముక్తి చెంది మన జీవన నాటక దృశ్యం నుండి జీవన్ముక్తి పొందుతాము. అనగా మా బ్రహ్మాండ చక్ర బ్లాక్ హోల్ నందు సమాధి యోగం ద్వారా ఈ యుగంలో చేరటం, ఆపై అంతరించిపోవటం జరుగుతుందని మాకు అంతిమ స్ఫురణాభావం కలిగింది.
మరి మనిషి దేవుడంటారా అన్నప్పుడు నా అభిప్రాయం ప్రకారం మనిషి దేవుడు కాడు. పరిణామక్రమంలో రూపాంతరం చెందుతున్న జీవి మాత్రమే మనిషి అవుతాడు. ఈ విధంగా ఈ సృష్టిలో అన్ని రకాల జీవరాశులతో పాటు మనిషి పుట్టినాడు. కాలానుగుణంగా పరిణామక్రమంగా మెదడు అభివృద్ధి క్రమంలో రూపాంతరం చెందుతూ ఉన్నారు. కాకపోతే ప్రకృతి సహాయం లేకుండా ఇతను ఏమీ చేయలేడు, ఏమీ తెలుసుకోలేడు. మనిషి దేవుడైతే పువ్వు విచ్చుకునేటట్లుగా డైరెక్ట్గా చేయమనండి, విత్తనమును సృష్టించమనండి. కాకపోతే రెండు రకాల విత్తనాలు కలిపి మరొక విత్తనం చేయడం కాదు, రెండు జంతువుల అనుసంధానం చేసి మరొక జంతువు సృష్టించడం గొప్ప కాదు. ప్రకృతిలో లేని దానిని ప్రకృతి సహాయం లేకుండా సృష్టించగలగాలి. అంటే ప్రకృతిలో ఉన్న ఏవో రెండు పదార్థాలు తీసుకుని మూడో పదార్థం సృష్టించడం అనేది వారి మేధస్సు పరిణామక్రమం అవుతుంది కానీ సృష్టి కాదు. ఈ సృష్టిలో ఉన్న వాటిని ఉపయోగించి సృష్టి చేస్తే ఏమంత గొప్ప విషయం కాదు. ఇది ఎలా ఉంటుందంటే ఆర్కిటెక్చర్ వర్క్ లాగా ఉంటుంది. ఒక్కొక్కరి ఒక ఆలోచనతో ఒక బిల్డింగ్ డిజైన్ చేస్తారు. గోల్డ్ స్మిత్ వాడి ఆలోచన దగ్గరగా కొత్త డిజైన్లతో బంగారపు వస్తువులు తయారు చేస్తారు. ఫ్యాషన్ డిజైనర్ వాళ్లకున్న కొత్త ఆలోచనలతో కొత్త డిజైన్లతో దుస్తులు తయారు చేస్తారు. ఇది వారి మెదడు యొక్క అభివృద్ధి వలన కలిగిన స్ఫురణ ఆలోచనలు ఆచరణలో పెడితే అది కాస్త గుర్తింపు పొందటం జరుగుతుంది. శాస్త్రవేత్తల స్ఫురణ భావ ఆలోచన కోసం ప్రయోగాలు చేస్తూ ఉంటే యోగులు అడవుల్లో కూర్చొని తమ మెదడుకు కలిగిన అనుభవాలను ఈ గ్రంథాల రూపంలో రాసి మనకు అందిస్తున్నారు. కాకపోతే విచిత్రం ఏమిటంటే వీరిద్దరూ చేసే పని ఒకటే, ఈ విధానమే తేడా. కానీ వీరిద్దరూ కూడా ప్రకృతికి అతీతంగా ఏమీ చేయటం లేదు. ఈ ప్రకృతిలో ఇంకా ఏమైనా చేయవచ్చన్న ఆలోచన చేస్తున్నారు. పంచభూతాలను ఉపయోగించుకుంటూ తమ ఆలోచనలకు పదును పెడుతున్నారు. ఎగిరే పక్షిని చూసి ఈ విమానం కనిపెట్టాడు. అసలు పక్షి లేకపోతే వీళ్ళు విమానమును ఎన్నటికీ కనిపెట్టేవారు కాదు కదా. ఎగిరే ఆలోచన కానీ ఎగిరే అవకాశం ఉన్నదని కానీ వీళ్లకు తెలిసేది కాదు కదా. ఆలోచించండి. ప్రకృతి మూలభావం ఆలోచిస్తుంది. అప్పుడు మనిషి మనం కూడా పక్షిలాగా ఎగరాలంటే ఏం చేయాలి అని ఆలోచన చేసి తనకున్న పరిస్థితుల్లో తన దగ్గర ఉన్న వస్తువులతో తన ఆలోచన పరిధిని పెంచుకుంటూ విమానం దాకా వెళ్ళినాడు. అదే యోగులైతే అసలు పక్షి ఎలా ఎగురుతుంది, అలా నేనెందుకు ఎగరలేను అంటే నేను కూడా ఇలాగే ఎగిరే అవకాశం ఎక్కడో మన శరీరంలో ఉంది అనుకుని యోగ చక్రాలను నెమ్మది నెమ్మదిగా ఆధీనం చేసుకునేసరికి వాడికున్న మొదటి చక్రమైన మూలాధార చక్రమునందు భూమి యొక్క తత్వం గురుత్వాకర్షణ శక్తికి వ్యతిరేక దిశ శక్తిని పొందటంతో వీడి శరీరం ఒక అడుగు ఎత్తులో లేవటం ఆరంభమవుతుంది.
అదే వీడిలో నాలుగో చక్రం అనాహత చక్రం నుండి వాయుతత్వం బయటకు వచ్చేసరికి వీడి శరీరం కాస్త పక్షిలా గాల్లో ఎగరటం ప్రారంభమవుతుంది. అదే ఆరో చక్రం ఆజ్ఞాచక్రంకి వచ్చేసరికి ఇతనికి ఎక్కడికి కావాలంటే అక్కడికి తన శరీరంతో ప్రయాణం చేసే స్థితి పొందటం జరుగుతుంది. అంటే యోగి తను ఉన్న ప్రకృతిలోని వివిధ జంతువులు పొందినవి చక్రస్థాయిలను తను పొందటంతో వాటికి ఉన్న లక్షణాలు ఈయనకి రావటం జరిగింది. ఇలా ప్రకృతిలోని ప్రతి విషయము యోగి సాధించడం మొదలు పెడుతూ ఉంటే ఇదే సాధనా విధానమును శాస్త్రవేత్తలు ప్రకృతిలో ఉన్న వస్తువులను ఉపయోగించి వాటికి తగ్గ యంత్రాలను తయారు చేస్తున్నారు. అక్కడేమో యోగి తన శరీరంతో గాలిలోకి ఎగిరితే, ఇక్కడేమో మనిషి తన వస్తువుతో అంటే విమానం లాంటి వస్తువులతో, వాహనాలతో గాలిలోకి ఎగురుతున్నాడు. కాకపోతే యోగి ఎగరటం చూడలేం, కానీ మనిషి చేసిన వస్తువు ఎగరటం చూస్తాం, అంతే తేడా. కానీ ఎగరడం అనేది ప్రకృతిలో ఉన్న ధర్మమే కదా. వస్తువు ఎగిరితే ఏంటి, లేదా శరీరం ఎగిరితే ఏంటి? ఎగరటం అనే ఆలోచన ప్రకృతిలోనిదే కదా. కొత్తగా వీరిద్దరూ కనిపెట్టింది అలాగే పొందింది ఏమీ లేదు కదా. ప్రకృతి కాస్త పక్షి తయారు చేసి ఎగరింపచేస్తే, మనిషి ఒక వస్తువును తయారు చేసి ఎగిరేలా చేస్తే, యోగి తన శరీరం ఎగిరేలా చేస్తున్నాడు. విధి విధానాలు మారుతున్న ఈ సిద్ధాంతం ఒకటే కదా. అంటే మనిషి కానీ యోగి కానీ ఏ కొత్త సిద్ధాంతం, ఏ కొత్త ఆలోచన చేయటం లేదు. కేవలం ప్రకృతిలో ఉన్న సిద్ధాంతములను ఉపయోగించుకుని వీరిద్దరూ వారి వారి మెదడుకు పరిణామక్రమం అభివృద్ధిలో కలిగిన ఆలోచన భావస్ఫురణ క్రియారూపంగా చేస్తున్నారు. వీరిద్దరూ దేవుడు కాదు, అంటే ప్రకృతియే దేవుడు, ప్రకృతియే గురువు అన్నమాట. ప్రకృతిని దాటి ముందుకు వెళ్ళలేదు, దీనిని దాటిన జ్ఞానము పొందలేదు. ఉన్నదంతా ప్రకృతియే ఇస్తోంది. కానీ చేసేది యోగి, పొందేది మానవుడన్నమాట. ఎలా అంటారా? మన వేదాల్లో పుష్పక విమానం నమూనా ఉండబట్టి యంత్ర సహాయంతో గాలిలో ఎగరవచ్చు అనే ఆలోచన బుద్ధిని మనిషి చేసి విజయం పొందినాడు. ఇందులో వీడి గొప్పతనం ఏమీ లేదు. ఎప్పుడో జరిగిపోయిన పనిని వీడు ఇప్పుడున్న పరిస్థితులకు తగ్గట్టుగా చేస్తున్నాడు. అంటే మనిషి క్రియేషన్ ఎన్నటికీ చేయలేదు. ఎక్కడో ఏదో ఆలోచన పట్టుకొని దానిని ఆచరణలోకి తీసుకువస్తున్నారు. ఎప్పుడో చేయవలసిన మొత్తం క్రియేషన్ ఈ ప్రకృతి చేసేసింది. కొత్తగా చేయటానికి పొందటానికి మనిషికి ఏమీ లేదు, ఉన్నది వాడుకోవడం తప్ప.
ప్రకృతి ఇచ్చిన అగ్నిని వంటకి వాడుతావా, పూజకి వాడతావా, హోమానికి వాడతావా, దీపారాధనకు వాడతావా, కొంపంటించడానికి వాడతావా అనేది నీ ఆలోచన పరిధిని బట్టి ఉంటుంది. నేను ఈ మంటతో కాగితాన్ని తగలబెట్టడం అంటే అది నీ గొప్పతనం కాదు. ఈ మంటతో వంట చేస్తున్నాను అంటే నీ గొప్పతనం కాదు. మంట యొక్క గొప్పతనం, దానికి మండే గుణం ఉండటం గొప్పతనం. దానిని ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకోవటమే మానవుడి విధి అన్నమాట. అది ఏ జ్ఞానం. ప్రకృతి తనకి అనుకూలంగా మార్చుకోవడం మనిషి చేస్తున్న పరిణామక్రమం అని గ్రహించండి. ప్రకృతిని దాటి ఏమీ చెయ్యలేకపోతున్నాడు అని గ్రహించండి. అంతేగాని ప్రకృతిలో మనిషికి అతీతమైన ఎన్నో శక్తులు ఉన్నాయని సాటి మనిషి గ్రహించాలి. మనిషి తెలుసుకున్నది గోరంతా, పొందింది పిసరంతా, తెలుసుకోవాల్సింది కొండంతా అని గ్రహించండి. మన మెదడుయే మన ప్రకృతి అని గ్రహించండి. అంటే మన మెదడుని కేవలం ఇప్పటిదాకా 0.00001% మాత్రమే ఉపయోగించాము. మనం 0.1% శాతానికే ఇంత విర్రవీగుతుంటే ప్రకృతి ఎప్పుడో ఏనాడో సంపూర్ణంగా 100%లో ఉంది. మరి మనం ఎప్పుడు చేరుకుంటామో ఆలోచించండి. 0.0001% చేరుకోవడానికి మనిషికి 10,000 బిలియన్ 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 లక్షల సంవత్సరాలు పట్టింది. అదే సంపూర్తిగా తెలుసుకోవాలంటే మన మెదడు పనిచేయదు. యోగులు అయితే 1% నుంచి 12% వరకు అభివృద్ధి చెందినవారు. అతీత శక్తులను అష్టసిద్ధుల రూపంలో పొందినారు. యోగి తన రసవిద్యా సిద్ధితో బంగారం స్వయంగా తయారు చేస్తే మనిషి ప్రకృతిలో ఉన్న బంగారు గనులు వెతుకుతున్నాడు. యోగులు చేసేవన్నీ పుక్కిటి పురాణాలు కాదు, లోకానికి హేతుబద్ధమైనవి మాత్రమే. వారు లోకానికి చెబుతారు. ప్రతివాడు రసవిద్య నేర్చుకుంటే ప్రతివాడు కోటీశ్వరులవుతారు. అందరూ పల్లకి ఎక్కేవారే అయితే పల్లకి మోసేవారెవరు? అంటే ప్రకృతి సమతుల్యత దెబ్బతినే అవకాశం ఉన్నది కదా. దానితో వాడిలో స్వార్థం, అహంకారం, భయం లేకపోవటం, అత్యాశ ఇలా మున్నగు లక్షణాలు పెరిగిపోయి ప్రకృతి దెబ్బతినే అవకాశం ఉన్నది. అంటే వీరి మెదడు దెబ్బతింటుంది. తద్వారా వీరు ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉన్నది కదా. ఈ ఉపద్రవాలు కలగకుండా ఉండటానికి లోక కళ్యాణార్థం వాటిని దైవరహస్యంగా ఉంచడం జరిగింది. ప్రకృతికి సాధ్యం కానిది ఏమీ లేదు, చెయ్యలేనిది ఏదీ లేదు.